చంద్రబాబు నాయుడు పెట్టాడా బాయ్ మూడు మూపలు అన్నాడు ఆపేశాడు ఇంటి కోరు చాలన్నాడు ఆపేశాడు ఏం పంపేశాడు తప్ప మిమ్మల్లం ఇచ్చాడు అంతే కదా చదువు పదివేల రూపాయలు ఇచ్చాడు ఇప్పుడు మా పిల్లలు ఏం చేశాడు ఇంకే చేశాడు జగన్మోహన్ జగన్మోహన్ రేపు వచ్చాక ఏమైందో తెలుసా మా లేబర్లు అందరూ మా ట్రైబులు అందరూ ఏంటంటే కింద తమ్ముడి వాళ్ళు డబల్ గార్డ్లు కొనుక్కున్నారు టీవీలు కొనుక్కున్నారు ఇప్పుడుగా డ్రస్ టేబుల్ ఇప్పుడు అలాగా మా జగన్ వచ్చాక మాకెంత బాగుందో తెలుసా అయితే మరి వచ్చే ఇరవై నాలుగు ఐదు తీసుగన్ బాహన్ రెడ్ ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటారు సారి నూట యాభై ఒకటి వచ్చింది ఈ సారి ఎక్కువ వస్తుంది అలా అయితే జగన్ బాహన్ డెబ్బై డెబ్బై వస్తాయి అంటున్నారు ఎన్ని రెండు మూడు సీట్లు పోయినప్పుడే సరే ఆ జగనే వస్తాననే ఆ జగన్ మోహన్ రెడ్నా రేమో అనుకున్న సార్ జగన్ మోహన్ రెడ్ సార్ మాట్లాడుకుని ఐక్స్ ఆ ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ కి